మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్కారం గురువుగారు.
పరమేశ్వరార్పణమస్తు.
గురువుగారు, ఆహ్, మనకి పెద్దవారికి సాధారణంగా అయితే పిండ ప్రదానం అనేది చేస్తూనే ఉంటారు. కాకపోతే ఏంటంటే పుష్కర సమయంలో చాలా ఎక్కువగా చేస్తూ ఉంటారు. మనకి నది పుష్కరాలు కానీ, గోదావరి పుష్కరాలు, కృష్ణా పుష్కరాలు, అలాగే వచ్చేసి మనకి ఇప్పుడు సరస్వతి పుష్కరాలు అనేవి జరుగుతున్నాయి. కాబట్టి మరి ఈ సరస్వతి పుష్కరాలు కాకుండా సాధారణంగా అయినా కానీ పిండ ప్రదానం అనేది ఎవరు చేయాలి అంటారు?
విషయానికి వస్తే ఏమిటంటే, శుభ కార్యక్రమంలో పాల్గొన్నా పాల్గొకపోయినా తప్పిదం లేదు, మీరు లేకపోయినా జరుగుతాయి, మీరు రావాలి ఉండాలి అని రూల్ ఏం లేదు.
అవును. హ్మ్.
అశుభ కార్యక్రమంలో ఖచ్చితంగా వీళ్ళు ఉండాలి అనేది లెక్క ఉంది.
అవును.
వంద సత్యనారాయణ స్వామి వ్రతాలు చేయడం కంటే పది యాగాలు చేయడం మంచిది.
హ్మ్.
పది యాగాలు చేయడం కంటే ఒక్క అనాథ శవం దగ్గర కానీ దహన కార్యక్రమాల్లో పాల్గొంటే అంత ఫలితం వస్తుంది.
ఓకే.
అందుకని ఎవరన్నా కాలం చేస్తే ఎవరన్నా కాలం చేశారని తెలిస్తే ఎవరైనా సరే రెండు నిమిషాలు మౌనం పాటిస్తారు.
సో మనకి వంద యాగాలు చేసినంత.
మన బంధువులు కాకపోయినా పర్వాలా, మన స్నేహితులు కాకపోయినా పర్వాలా, అయ్యయ్యో పలానా ఆయన చనిపోయాడా, మా ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్ ఎవరో చనిపోయిందంటే అయ్యో అలా ఎలాగా అని ఒక వాయిస్లో ఒక చేంజ్ వస్తుంది. ఎందుకు అనంటే అవి మళ్ళా మనం తిరిగి తీసుకురాలేం.
హ్మ్.
కానీ చనిపోయిన వాళ్ళకి పిండ తర్పణాలు చేయడం అనేటువంటిది ఏమిటంటే ఆత్మకి నీళ్లు ఇవ్వడంలా.
హ్మ్.
మనం ఎలా ఉంటుందంటే విషయం, తల్లి గర్భంలో తొమ్మిది నెలలు పిల్లాడిని మోస్తుంది. చనిపోయిన తర్వాత తొమ్మిది నెలలు తొమ్మిది రోజులు మనం మైలు పాటిస్తాం. పదో రోజు అంటే అక్కడ పదో నెల గర్భం దాల్చిన తర్వాత పదో నెల ఏమవుతుందంటే సర్జరీ అయ్యి డెలివరీ తీసి బేబీని బయట తీసుకొస్తారు. ఇక్కడ పదో రోజు ధర్మోదకాలు అని నీళ్లు వదులుతారు.
హ్మ్.
అక్కడ బిడ్డ గర్భం నుంచి బయటకు వచ్చేసింది, ఇక్కడ శరీరం నుంచి ఉన్నటువంటి ఆత్మ బయటకు పంపించేటువంటి అవస్థ ధర్మోదకాలు అంటారు. పదకొండో రోజు అక్కడ డాక్టర్ గారి పర్మిషన్లో ఉండి ఇంటికి పంపించేస్తారు. ఇక్కడ పదకొండు పన్నెండు కార్యక్రమాలు చేస్తారు. వారికి ఏ పదార్థాలు అవసరమో అవి పెట్టి పిండాలు పెట్టి తర్పణలు వదిలి వదులుతూ ఉంటారు. ఇలా తర్పణ చేయడం అంటే పుట్టగానే కడుపులో ఉన్నదాన్ని ఇప్పుడు ఏంటంటే టెక్నాలజీలు పెరిగి ప్రెగ్నెన్సీ వచ్చిందా, కన్ఫామ్ అయ్యావా అనే పదాలు వాడుతున్నారు. పూర్వం ఏమనేవారు, కాయ కాసిందమ్మా, కడుపులో పిండం పడిందా అనేవారు. చనిపోయిన తర్వాత పెట్టేది పిండమే, రెండూ పిండాలి. మనం మొదట్లో ఉన్నదాన్ని పిండం అంటాం, చనిపోయిన తర్వాత పెట్టేదాన్ని పిండమే అంటాం. ఎక్కడ ప్రారంభం అక్కడే అంటాం.
హ్మ్.
ఈ తర్పణలు వదలడం వల్ల ఎవరైతే కాలం చేశారో వారికి తర్పణలు వదలడం వల్ల ఆత్మ శాంతించి దాహం తీర్చుకోవడానికి యమధర్మరాజు ఈ తిథి ఈ రోజున మీరు వెళ్ళి మీ వాళ్ళు ఎవరన్నా నీళ్ళు వదిలితే తాగిరండి అని పంపిస్తారు.
తాగండి.
అందుకోసం అని చెప్పి కాలం చేసిన వారికి తిథి నక్షత్రాలు చూసుకుని ఆ రోజే కార్యక్రమాలు చేస్తారు. మన బర్త్డేలు అనుకోండి డేట్ల ప్రకారం చేసుకుంటాం, చనిపోయిన వాళ్ళకి తిథుల ప్రకారం చేస్తారు, డేట్ల ప్రకారం చేయరండి.
హ్మ్. ఓకే.
ఆ తిథిలో ఆ నక్షత్రంలో ఆ మాసంలో మాత్రమే యమధర్మరాజు అన్ని ఆత్మలు వదులుతాడు, కిందకి వెళ్ళి చూసుకుని మన దప్పికి తీర్చుకుని రావచ్చు. ఇది ప్రథమం. అయితే పిండ ప్రదానాలు చెయ్యకపోతే శాస్త్రం ఖచ్చితంగా చెప్పిందండి, నవమాసాలు మోసినటువంటి తల్లి, అదేవిధంగా భూమి మీద పడిన దగ్గర నుంచి నువ్వు కష్టపడి సంపాదించుకోనేంత వరకు నిన్ను ఎప్పుడూ పోషించేటువంటి తండ్రి, వీరు ఇద్దరూ నిన్ను కష్టపడి పెంచుతున్నారు కదయ్యా, వీరిద్దరూ కాలం చేసినప్పుడు వాళ్ళకి తర్పణలు చెయ్యకపోతే నీ జన్మ అనవసరం.
హ్మ్. అవును.
అర్థమైందండి? ఆ రుణం ఇంకా నువ్వు తీర్చుకోలేవు. అలాగన్నా నువ్వు తర్పణలు చేసి వాళ్ళ రుణం తీర్చుకో. ఒకవేళ అది కూడా కుదరలేదు, చేయడం కుదరలేదు అనుకోండి, నల్లేరు ముళ్ళుతో నరంలో గుచ్చుకు చచ్చిపోయావయ్యా, అనవసరం నువ్వు ఇంకా అన్నారు శాస్త్రంలో. కాబట్టి ఖచ్చితంగా పిండ తర్పణలు చేయాలి. ఇక ఈ పిండ తర్పణాలు పుష్కరాల్లోనే ఎందుకు ఎక్కువగా చేస్తూ ఉంటారు అంటే, శివుని అంశతో వచ్చినటువంటి నాగసాధువులు కానీ అఘోరాలు కానీ పుష్కరాల్లో మొదటి స్థానం వాళ్ళకి ఇస్తారు.
హ్మ్.
అర్థమైందండి? మొదట వాళ్ళే స్నానం చేస్తారు. వాళ్ళు స్నానం చేసిన తర్వాత నుంచి భక్తులకి స్నానానికి వెసులుబాటు ఇస్తారు.
హ్మ్.
అందుకని సాక్షాత్తు పరమశివునితో సమానమైనటువంటి నాగసాధువు స్నానం చేశారంటే అక్కడ మీరు ఎప్పుడైతే పిండాలు పెట్టి తర్పణలు వదిలారో మీ యొక్క పూర్వీకులందరూ పరమశివుల్లో ఐక్యం అవుతారు. అంటే ప్రతి మనిషి కోరుకునేది ఏంటంటే ఇంకొక జన్మంటూ ఉంటే మానవ జన్మ నాకు వద్దు అనుకుంటారు ప్రతి ఒక్కళ్ళు. సరదాగా కొన్ని సందర్భాల్లో మనం వింటాం, పుడితే పుట్టాం కానీ ఇంకొకసారి మానవ జన్మ వద్దురా బాబు, అనవసరంగా నేను ఎందుకు బతుకుతున్నానో కూడా అర్థం కావట్లేదు, ఇటువంటి మాటలు మనం వింటూ ఉంటాం. అందుకని మనం పరమైక్యం పొందాలి అంటే శివునితో సమానయుక్తమైనటువంటి నాగసాధువు స్నానం చేసిన చోట తర్పణలు వదలండి అని పుష్కరాల్లో పిండ తర్పణాలు చేయడానికి ప్రాధాన్యత ఉంటుంది.
ఓకే.
ఇక పిండ తర్పణాలు ఇంట్లో పెద్దవాళ్ళే చేయాలి. అన్న అన్నదమ్ములు ఉన్నారనుకోండి, అన్నయ్యే చేయాలి.
పెద్దవాళ్ళు. హ్మ్. ఓకే.
అన్నయ్యకి అనారోగ్యం చేసో లేకపోతే ఆయన ఉద్యోగరీత్యా వేరే కంట్రీకి వెళ్ళిపోయాడు అనుకోండి, తమ్ముడు నువ్వు చేయరా అని చెప్పి ఆయనకి బాధ్యత ఇవ్వాలి,
ఓకే. సో, తను చెప్పాలి.
చెప్పాలి, పర్మిషన్స్ చేయడానికి పని కాదు.
ఓకే. చెప్పకుండా చేయకూడదు. ఓకే.
ఒకవేళ అన్నయ్య హైదరాబాద్లో ఉన్నాడు, తమ్ముడు ఊర్లో ఉన్నాడు అనుకోండి, అన్నయ్య పిండ ప్రదానం పెట్టిన తర్వాత తమ్ముడు పెట్టుకోవచ్చు, అంతేగాని తమ్ముడు ముందు పెట్టేయడానికి ఉండదు,
హ్మ్. ఓకే. అన్నయ్య చేసిన తర్వాత ఏదైనా తమ్ముడు తర్వాత చేయాలి.
తమ్ముడు పెట్టుకోవాలి.
ఓకే.
లేదా అన్నదమ్ములు ఇద్దరు కలిసి పెట్టుకున్నాను, అన్నయ్య చేస్తాడు, తమ్ముడు మాత్రం చేయి వేస్తాడు.
ఓకే.
ఇంట్లో పెద్దవాడైనటువంటి వాడు తర్పణలు వదలాలి, ఆ తర్వాత చిన్నవాడు. ఒకవేళ అయితే కొన్ని ఇళ్లలో ఇద్దరు ఆడవాళ్ళు మాత్రమే ఉంటారు, మగ సంతానం ఉండదు. అటువంటి వాళ్ళు ఏం చేయాలి అంటే పెద్ద అల్లుడు ఎవరైతే ఉన్నాడో ఆయన చెయ్యొచ్చు.
హ్మ్. ఓకే.
ఆయన చేయడం వల్ల కూడా మంచి ఫలితాలు వస్తాయి.
ఓకే. ఆహ్, గురువుగారు ఇప్పుడు కొంతమంది ఆడవాళ్ళుంటారు కదా! ఇప్పుడు మీరు చెప్పారు. ఇంట్లో అబ్బాయి లేని పక్షాన ఆడపిల్లలు ఉంటే ఆ ఆడపిల్లలకి పెళ్లయిపోయి ఉంటుంది. అందులో కూడా పెద్ద అల్లుడే పిండ తర్పణం చేయాలి అనేసనన్నారు. అసలు ఆడపిల్లలకి పెళ్లి కాలేదు. అలానే ఉన్నారు. మరి అలాంటి సమయంలోని ఏం చేయాలి?
అటువంటి అప్పుడు ఏంటంటే బ్రాహ్మణత్వం పిలిచి కర్తత్వం అంటారు.
కర్తత్వం.
అంటే మనం బయటికి వెళ్తున్నప్పుడు ఏం చేస్తామంటే పక్కింటి వాళ్ళకి ఇదివరకు కీస్ ఇచ్చి కాస్త ఇల్లు చూసుకుంటూ ఉండమ్మా అంటారు.
అవును. హ్మ్.
అదే ఒకవేళ మనం ఏం చేస్తామంటే ఒక ఎదిగిన ఆడపిల్ల పిల్లాడు ఉన్నాడు అనుకోండి, ఊరు వెళ్ళాల్సి వచ్చింది అనుకోండి అర్జెంటుగాను, అమ్మ కాస్త మా పిల్లని చూసుకుంటారా మీరు అని ఎలాగైతే మనం మన పిల్లవాడిని పక్క వాళ్ళకి ఇస్తామో అలాగే ఒక బ్రాహ్మణోత్తముని పిలిచి, ఒరి నాయన నా ఇంట్లో పిల్లలు లేరు, మగపిల్లలు లేరు, నువ్వు కర్తృత్వం తీసుకో, నువ్వు కార్యక్రమం చేసి పెట్టవయ్యా అని చెప్పి ఆ బ్రాహ్మడికి ఆ బాధ్యత ఇచ్చి మనం ఏర్పాటు చేయాలి,
అంటే చాలామందేంటంటే గురువుగారు ఇలా కాకుండా ఏంటంటే పెదనాన్న వాళ్ళ పిల్లలు గాని, బాబాయ్ వాళ్ళ పిల్లలు గాని, సో వాళ్ళ చేత చేపించుకుంటూ ఉంటారు కదా!
చేయించవచ్చు.
సో అలా చేయించుకోవచ్చా?
కొంతమంది ఈ మారుతున్న తరంలో ఏంటంటే కొంతమంది అపరము అనేసరికి అది మనం చేయకూడదు, తల్లిదండ్రులు ఉన్న వాళ్ళు చేయకూడదు అంటే ఇప్పుడు ఒక ఇంట్లో ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారండి, వాళ్ళిద్దరికి వివాహాలు కాలే, పెద్దనాన్న కొడుకు చేత చేద్దాం అనుకుంటారు.
హ్మ్. హా! కాలేదు.
ఆ అబ్బాయి ఏమంటాడు, మాకు అమ్మ నాన్న ఉన్నారు కదా నేను ఎందుకు చేస్తాను అంటారు.
హా!
తల్లిదండ్రులు ఉంటే పనికిరాడు.
ఓకే.
కాబట్టి బ్రాహ్మడు ఏంటంటే అతనికి ఇచ్చి కర్తృత్వం చేసి నువ్వు చేయవయ్యా అని చెప్పి మనం అతనికి చెప్పచ్చు.
ఓకే.
ఈ విధంగా మనం పిండ ప్రధాన వ్యవస్థలో చేయొచ్చు.
ఇది కాకుండా ఇంకొకటి పరిహారం ఏదైనా ఉందా గురువుగారు?
కొంతమందికి ఏమిటంటేనండి కాలం చేసినటువంటి డేట్లు గుర్తుండవు, కొంతమంది కొంతమంది గుర్తుపెట్టుకుంటారు.
హా! అవును. అవును.
అటువంటి వాళ్ళ కోసమే మన శాస్త్రం ఆలోచించి ఏం చేసిందంటే గణపతి నవరాత్రుల తర్వాత దేవీ నవరాత్రులు ప్రారంభం అవడానికి ముందు మాలయ పక్షాలు అనేటువంటివి ఏర్పాటు చేశారు.
అవును. అవును.
మాలయ అమావాస్య, ఆ అమావాస్యలు ఎవరికైనా పెట్టచ్చు.
అవును.
ఇప్పుడు నేనున్నాను, నేను నా తండ్రితో తిలాలు వదులుతున్నాను మా తండ్రి గారికి. అదేవిధంగా మా గోత్రంలో ఎవరికైనా నేను వదులుకోవచ్చు.
ఓకే.
నా ఆప్తులు ఎవరో ఉన్నారు, ఫర్ సపోజ్ నా స్నేహితులు ఎవరో కాలం చేశారు, అతనుకు కూడా నేను తర్పణ వదలవచ్చు.
హ్మ్.
ఎప్పుడు మాలయ పక్షంలో మాత్రమే ఆ ఫెసిలిటీ ఉంది, మిగిలిన రోజుల్లో వదల మిగిలిన సమయం మాలయ పక్షంలో మన గోత్రంలో ఎవరన్నా అంటే పూర్వం ఎవరన్నా ఇంట్లోంచి అలిగి వెళ్ళిపోయినా, మతి స్థిమితం లేకుండా బయటికి వెళ్ళిపోయినా ఇటువంటి వారికి కూడా మాలయ పక్షంలో తర్పణలు వదలవచ్చు, అంతే తప్ప మిగిలిన రోజుల్లో తర్పణలు వదలకూడదు.
మిగతా సమయంలో లేదు. ఓకే. ఓకే.
ఈ విధంగా మనం వాళ్ళకి తర్పణ చేయడం వల్ల ఆత్మ శాంతించి పరమశివుల్లోకి ఐక్యమయ్యి మరొక జన్మ లేకుండా ఉంటుంది అని చెప్పి మనం పిండాలు అనేటువంటిది ఖచ్చితంగా చేస్తూ ఉంటాం. మనం ఏ నెల నెల యాక్చువల్గా ఏంటంటే సంవత్సరానికి ఒకసారన్నా మనం పిండ తర్పణలు చేయాలండి.
ఓకే.
కొంతమంది చేయలేకపోతాం, ఆ రోజు ఏదో ఆరో అనారోగ్య సమస్యలు ఏర్పడ్డాయి. అందుకోసమని చెప్పి మన పూర్వీకులందరూ కూడా పుష్కర సమయంలో పెట్టండి, లేదా కాశీ గయా వెళ్ళినప్పుడు పెట్టండి. గయలో పిండ ప్రదానం పెట్టారనుకోండి, ఎప్పుడన్నా మనం మర్చిపోయినా పిండాలు పెట్టవలసిన అవసరం ఉండదు.
హ్మ్. ఓకే.
అంటే
ఒక్కసారి పెడితే సరిపోతుంది అక్కడ.
సరిపోతుంది అనే మాట కాదు.
హా!
ఒక్కసారి గయలో మీరు పిండ ప్రదానం చేశారు, చేసిన తర్వాత తర్వాత ఏడాది మీరు ఎవరికో తర్పణలు వదలాలి, మీకు అనారోగ్యం చేసింది,
హా! ఓకే. హా!
ఖచ్చితంగా పిండ తర్పణ చేయలేకపోతే మీకు అనారోగ్యం చేసినా ఏది చేసినా ఆ స్వయం పాకదానం ఇవ్వాలి.
ఓకే.
అది కూడా ఇవ్వలేకపోతే గైలో పెట్టుకుంటే అది అక్కడ మిమ్మల్ని రక్షిస్తుంది. అంటే మల్టిపుల్ చాయిస్ లాగా ఒక ఆప్షన్ ఉంటుంది చూసారా, ఆ ఒక్క ఛాన్స్ అనమాట.
ఓకే. లక్షణ ఆ! అవునవును.
ఆ ఛాన్స్ వాడుకోవచ్చు.
ఓకే.
గైలో పెట్టిన తర్వాత ఖచ్చితంగా పెట్టాలి.
ఓకే.
కానీ పెట్టకపోయినా పాప భీతి మన అకౌంట్లోకి పడదు.
ఓకే.
ఆ పెట్టకపోయేటువంటి వల్ల వచ్చే ప్రమాదాన్ని ఆపడానికే గయ్యలో పిండ ప్రదానం చేయండి అని చెప్తారు.
పిండ ప్రదానం అనేది ఎవరు చేయాలి? ఎవరు చేయకూడదు? అలాగే ముఖ్యంగా ఏంటంటే చాలా మందికి ఆడపిల్లలుంటారు. సో, ఆడపిల్లలున్నప్పుడు ఏం చేయాలి? ఏం చేయకూడదు? అసలు పెళ్లి కాని ఆడపిల్లలున్న తర్వాత పిండ తర్పణం అనేది చేయొచ్చా? చేయకూడదా? అనే వాటి గురించి అయితే మాత్రానికి క్లియర్‌గా చెప్పారు గురువుగారు. నమస్కారం అండి.
ఈశ్వరార్పణమస్తు.